ప్రార్థనా పరుల ఇంట్లో ఎప్పుడు దేవదూతలు, దేవుని సన్నిధి ఉంటుంది. ఆ ఇండ్లలో ఎప్పుడు కూడా రక్షణ గూర్చిన సునాదములు వినబడతాయి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వారి కుటుంబాలకు నెమ్మది దేవుడే కలగజేస్తాడు. ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబంలో నెమ్మది లేకపోతే నువ్వు ప్రార్థనాపరంగా చాలా వెలితి కలిగి ఉన్నావని తెలుసుకోవాలి. నీ పిల్లలు నీ మాట వింటలేరు, నీకు భయపడతలేరంటే నువ్వు చాలా ప్రార్థించాలి. నువ్వు ప్రార్థనలో చాలా తక్కువగా ఉన్నావు. నీ పిల్లలు ప్రార్థన చేసినప్పుడు వారు నీకు లోబడతారు, నిన్ను బాధ పెట్టరు. అంతేకాదు, భర్త విషయంలో కానీ భార్య విషయంలో కానీ సమస్యగా ఏర్పడితే గనక నువ్వు ప్రార్థనా పరుడివై ఉండాలి, బాగా ప్రార్థించాలి. నిలుమోకాలేసి దేవునికి అంగీకారమైన ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడే నీ ఇంట్లోకి వచ్చి నివాసం ఉంటాడు. అప్పుడు గొడవలు కలుగజేసే దయ్యాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. మాట వినకుండా చేసే దయ్యాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉన్న కయ్యాలన్నీ పోతాయి. కయ్యాలు పెట్టే దయ్యాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇక ఆ ఇంట్లో దేవుడు నివాసం ఉండి ఆ ఇంటికి సమాధానం కలగజేస్తాడు, నెమ్మది కలగజేస్తాడు. ఇక మనస్పర్ధలు ఉండవు, ఇక కోపాలు ఉండవు, ఇక వస్తువులు విరగొట్టుకోవడం పలగొట్టుకోవడం ఉండదు, దెబ్బలు కొట్టుకోవడం ఉండదు, అలిగిపోవడాలు ఉండదు. ఇక ఉన్న దాంట్లో తృప్తి, సమాధానం ఉంటుంది. నీ పిల్లలు నీ మాట ఏది చెప్పినా ఏం చెప్పినా వింటారు. ఇది దేవుని సన్నిధి, దేవుని కాంతి ఆ ఇంట్లో ఉంటుంది.